గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తను తుని ప్రాంతం, తన పేరు సంపూర్ణ. సంపూర్ణ తన పేరు. తను ఒకరోజు తన భర్తకి మాటలు రావు, చెవులు వినపడవు. తన భర్త ఫుల్ డ్రింకర్, అడుక్కొని తాగేవాడు. అప్పులు ఎక్కువైపోయినాయి. అప్పుల సమస్యతో తాళలేని పరిస్థితి. వారింటి దగ్గరికి అప్పులు ఇచ్చిన వారు వచ్చి గొడవ చేస్తున్న పరిస్థితి. సహోదరి అయితే యేసు ప్రభుని తెలుసుకోలేదు. ఒక అన్ని కుటుంబంలో నుంచి వచ్చింది. ఒకరోజు చనిపోవాలని ఒక తీర్మానం చేసుకొని గదిలోకి వెళ్ళి చచ్చిపోదామని ఒక తీర్మానంతో గదిలోకి వెళ్ళింది. తన బిడ్డలకు కూడా చెప్పింది, ముగ్గురు చచ్చిపోదాం, ఇంక వద్దు ఈ జీవితం వద్దని తన బిడ్డలను కూడా సిద్ధపరచుకొని చనిపోవటానికి సిద్ధమయ్యారు. తెలీదు, సెల్లులో ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏందో చూద్దామని సహోదరి ఆ మెసేజ్ ఆన్ చేసింది. ఒక పాట, దైవజనుడు పాడిన పాట. ఏ పాట అంటే కన్నుల జారిన ఆ పాట ద్వారా సహోదరి దర్శింపబడ్డది. నా కన్నీరుని తుడచగలిగిన వాడు ఆయన ఒక్కడు మాత్రమే అని ఆ తీర్మానాన్ని పక్కన పెట్టి గడిచిన మీటింగ్స్కి వచ్చింది. తన భర్తతో సహా వచ్చి తను మారు మనసు పొంది రక్షింపబడ్డది. ఈరోజు తన భర్త త్రాగుడు బంధకాల నుంచి విడిపించబడ్డాడు. అప్పులు సమస్యలు కూడా తొలగించబడ్డాయన్న దేవుడు మా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడని సహోదరి సాక్ష్యమిస్తుంది. తన ప్రార్థన దేవుడు ఆలకించి చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవునామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.